మిత్రులందరికీ నమస్కారం. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి స్వాగతం. సో మనకు ఓపెన్ డిగ్రీ మనకైతే ఇంకా అందుబాటులో ఉన్నది అడ్మిషన్కై. సో ఓపెన్ డిగ్రీ చేయాలనుకున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో మరి బీఏ, బీకామ్, బీఎస్సీ మనం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో చేసుకోవచ్చు. మనకు పదహారు తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మనకు లాస్ట్ డేట్ ఉంది. అదేవిధంగా ఓపెన్ పీజీ చేయాలనుకున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో M A, M Com, M S C and B Bachelor of Library Science, Master of Library Science and diploma and certificate programs last date వచ్చేసి పదహారు తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ డేట్ ఉంది. సో అదేవిధంగా U G semester practical fees payments for the student those do not attend the practical classes, ఎవరైతే ప్రాక్టికల్కి అటెండ్ కాలేదో వాళ్ళు మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అయితే మనకు అవకాశం ఉంది. అదేవిధంగా vacant seats of B E D special education అయితే మనకైతే అందుబాటులో ఉన్నది వేకెంట్. సో అదేవిధంగా బీఈడి వెబ్ కౌన్సిలింగ్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి, మిత్రులు అయితే గమనించాలి. సో అదేవిధంగా మనకైతే ఇప్పటి వరకు అయితే చాలామంది మిత్రులు కూడా మనకు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో మరి డేట్ వచ్చిందా అని కూడా చాలామంది మిత్రులు అయితే అడిగినటువంటి సందర్భంలో మనకు మళ్ళీ డేట్ కూడా యాక్చువల్లీ ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో అదైతే పదహారు తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై నాలుగు ఓపెన్ పీజీ ఓపెన్ డిగ్రీ చేయాలనుకునేటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో వారు మనకు అప్లై చేసుకోవడానికైతే ఇంకా ఛాన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మిత్రులు అయితే ఈ విషయాన్ని అయితే గమనించాలి. సో అదేవిధంగా registration for U G C B C S third and fifth semester exams last date extend చేయడం జరిగింది ఐదు తారీఖు రెండు నెల రెండు వేల ఇరవై నాలుగు. అదేవిధంగా download B E D special education semester second and fourth hall tickets ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు అందుబాటులో ఉంది. సో ఈ విషయాన్ని అయితే మిత్రులు గమనించాలి. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించి మనకు ఎప్పటికప్పుడైతే లేటెస్ట్ వీడియోస్ అయితే మీ ముందు ఉంచుతున్నాను. ఫ్రెండ్స్, మనకు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగా కొత్త వారైతే మన ఛానల్లో పెట్టేటువంటి ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ మీ ముందు ఉండాలంటే ఈ యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మిత్రులు అయితే ఈ విషయాన్ని అయితే గమనించొద్దు. అదేవిధంగా కొన్ని లేటెస్ట్ న్యూసెస్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. U G first and second year రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సెమీ సెమిస్టర్ సంబంధించిన సైకాలజీ ప్రాక్టికల్ క్లాసెస్ షెడ్యూల్ కూడా మనకు అందుబాటులో ఉంది. అదేవిధంగా B S c science practical examination schedule for third year semester సంబంధించినటువంటి ఫైవ్ రెండు వేల ఇరవై ఒకటి బ్యాచ్ కూడా అండ్ అదేవిధంగా ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు కూడా మనకు అందుబాటులో ఉంది. సో అదేవిధంగా rescheduled P G M S C first year psychology రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ప్రాక్టికల్ క్లాసెస్ మన కరీంనగర్ డిస్టిక్ సంబంధించి స్టడీ సెంటర్ అందుబాటులో ఉంది. ఇంకా ఇక్కడ కొన్ని డీటెయిల్స్ అయితే ఉన్నాయి, మిత్రులు అయితే గమనించాలి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగా కొత్త వారైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మరి thank you.